అందరికీ నమస్తే అండి. ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఇప్పుడు వరకు బహిరంగంగా ఓటమిని అంగీకరించాల. ప్రజలు ఇచ్చిన తీర్పును మేము గౌరవిస్తున్నామని చెప్పాల. ఈవీఎంల వల్ల ఓడిపోయాము, అవతల వాళ్ళు టీడీపీ వాళ్ళు, ఎన్డీఏ వాళ్ళు ఈవీఎంలను హ్యాక్ చేశారు, ట్యాంపర్ చేశారు, మార్చేశారు, అందుకే వాళ్ళు గెలిచారు. సో వైసీపీ అందుకే ఓడిపోయింది, లేకపోతే అంత బాగా పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోతారు, ఖచ్చితంగా మళ్ళీ సీఎం అవ్వాల్సిన వ్యక్తి అనే భ్రమలో, అనే మత్తులో, అనే మైకంలోనే వైసీపీ వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ కూడా. సరే, దాన్ని కూడా యాక్సెప్ట్ చేయాలి కాబట్టి మన రాజ్యాంగబద్ధమైన ప్రజాస్వామ్యబద్ధమైన దేశంలో ప్రశ్నించే హక్కు కూడా ఉంటుంది కాబట్టి ఈవీఎంల సరళి మీద వైసీపీ వాళ్లకు ఉన్న అనుమానాలు నివృత్తి చే అవ్వబోతున్నాయి త్వరలోనే. ఎందుకంటే ఒంగోలు నియోజకవర్గంలో అందుకు బీజం పడబోతోంది. ఒంగోలు నియోజకవర్గంలో బాలినేని గారికి దామచర్ల గారికి గట్టి పోటీ జరిగింది. సో ఆ నియోజకవర్గ చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా దామచర్ల జనార్దన్ గారు ముప్పై నాలుగు వేలకు పైగా మెజార్టీతో గెలిచారు. యాక్చువల్లీ అక్కడ ఖర్చు పరంగా చూసుకున్నా, పొలిటికల్ స్ట్రక్చర్ పరంగా చూసుకున్నా, పవర్ పరంగా చూసుకున్నా, ఏ రకంగా చూసుకున్నా సరే దామచర్ల గారి కంటే బాలినేని గారే ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టారు, విపరీతంగా ఖర్చు పెట్టారు, పోల్ మేనేజ్మెంట్ విపరీతంగా చేశారు. సో రాష్ట్రంలో టీడీపీ ఓ రాష్ట్రంలో వైసీపీ ఓడిపోయినా నేను మాత్రం ఒంగోలులో గెలుస్తాను అని బాలినేని గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఆయన అంతరంగికుల దగ్గర చాలా సందర్భాల్లో చెప్పారంట, రాష్ట్రంలో వైసీపీ ఓడిపోద్ది, వ్యతిరేకత ఉంది, కానీ నేను ఖచ్చితంగా గెలుస్తా. బాలినేని గారు ఏంటంటే సర్వేలను బాగా నమ్ముతారు, ఎక్కువగా నమ్ముతారు. అందుకని ఆయన సొంత నియోజకవర్గంలో పదే పదే సర్వేలు చేయించుకుంటారు. ఆయన గత రెండు సంవత్సరాల నుంచి దాన్ని ఫాలో అవుతున్నారు. సో రాష్ట్ర వ్యాప్తంగానూ ఆయన సొంతంగా సర్వే చేయించారు, తన నియోజకవర్గంలోనూ చేయించారు. సో రాష్ట్రంలో వైసీపీ ఓడిపోద్ది, గవర్నమెంట్ రాదు, కానీ ఒంగోలులో మాత్రం నేను గెలుస్తా అనే నమ్మకంతో ఆయన ఈవెన్ తన సన్నిహితులకు చెప్పి పందాలు కూడా కట్టించారు అన్నారు. మరి టాక్ అయితే వచ్చింది, ఎంతవరకు వాస్తవం నాకు తెలియదు. రాష్ట్రంలో వైసీపీ రాదు, టీడీపీ గవర్నమెంట్ వస్తుంది, కానీ ఇక్కడ మాత్రం మనమే గెలుస్తాము అని అంత కాన్ఫిడెంట్గా ఉన్నారు. కానీ అది రివర్స్ అయింది. మీన్స్ ఆయన కూడా ఓడిపోయారు, ఆయన కూడా భారీ తేడాతో ఓడిపోయారు. దాంతో ఆయనకు అనుమానాలు వచ్చాయి. ఆయనకు ఖచ్చితంగా మెజారిటీ వస్తుంది, తనకు బలం ఉంది, తనకు పుష్కలమైన పొలిటికల్ స్ట్రక్చర్ ఉంది అనుకున్న పోలింగ్ బూతుల్లో కూడా తనకు మెజారిటీ రాల, మైనస్ ఓట్లు వచ్చాయి. దాంతో బాలినేని గారికి డౌట్లు వచ్చాయి, అసలు ఈవీఎంలే నిజంగా మోసం చేసాయేమో, ఓట్ల లెక్కింపు సరిగ్గా జరగలేదేమో, ఓటింగ్ సరళి సరిగ్గా జరగలేదేమో అని ఆయనకి నమ్మకం కుదరల. ఖచ్చితంగా తనకు మెజారిటీ రావాల్సిన ఊర్లలో కూడా, పోలింగ్ బూతుల్లో కూడా రాకపోవడంతో ఆయన ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు, రీ రీపోలింగ్ జరపాలి, రీకౌంటింగ్ జరపాలని.
అసలు రీపోలింగే డిమాండ్ చేశారు, ఈవీఎంల మీద అనుమానాలు ఉన్నాయని అన్నారు. సో దాంతో ఈవీఎంల మీద అనుమానాలు వ్యక్తం చేస్తే ఈసీకి కొన్ని రూల్స్ ఉంటాయి. ఎవరైనా ఈవీఎంల మీద అనుమానం వ్యక్తం చేస్తే వాళ్ళు దాన్ని నివృత్తి చేసుకోవడానికి, దగ్గరుండి మళ్ళీ పరిశీలించడానికి, వాళ్ళ అనుమానాలు తీర్చుకోవడానికి, మాక్ పోలింగ్ నిర్వహించడానికి నిర్ణీత రుసుము ఉంటుంది. ఆ రుసుము చెల్లిస్తే చేస్తారనమాట. సో అలా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఐదు లక్షల ఐదున్నర లక్షలకు పైగా చెల్లించారు. సో ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు ఒక పన్నెండు పోలింగ్ బూతుల్లోని ఈవీఎంలన్నింటిలో కూడా మాక్ పోలింగ్ నిర్వహిస్తారు. సో దానికి ఈవీఎంలు తయారు చేసిన కంపెనీ బెల్ నుంచి ప్రతినిధులు, అలాగే ఎన్నికల కమిషన్ నుంచి ప్రతినిధులు, అలాగే అక్కడ ఎన్నికల అధికారిగా ఉన్న జిల్లా కలెక్టర్ గారు, ఇరు పార్టీల అభ్యర్థులు అందరూ వస్తారు అక్కడికి. వాళ్ళ సమక్షంలోనే ఇవన్నీ జరుగుతాయన్నమాట. సో దాంతో ఈవీఎంల మీద ఉన్న అనుమానాలు తీరిపోతాయి, నివృత్తి అవుద్ది. ఒకవేళ అంత జరిగినా సరే బాలినేని గారికి ఒకవేళ ఇప్పటికీ స్టిల్ అనుమానాలు ఉంటే ఆయన ఖచ్చితంగా రీపోలింగ్ డిమాండ్ చేయొచ్చు, అవసరమైతే కోర్టుకు వెళ్ళొచ్చు, ఈసీ మీద సుప్రీంకోర్టుకైనా వేసుకోవచ్చు. తనకు అనుమానాలు ఇంకా ఉంటాయి, స్టిల్ ఇంకా అనుమానాలు కొనసాగుతాయి. సో ఒకవేళ అక్కడితో అనుమానాలు నివృత్తి అయిపోతే, అక్కడ ప్రజలే ఓట్లు వెయ్యలేదు అని ఆయన ఫిక్స్ అయితే ఆయన సైలెంట్ అయిపోతారు, సైలెంట్గా వెళ్ళిపోతారు. సో దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీ శ్రేణులకు ఒక క్లారిటీ వస్తుంది, పొలిటికల్ శ్రేణులకు ఒక క్లారిటీ వస్తుంది. అసలు ఈవీఎంల వల్లనే గెలిచారు, ఈవీఎంల వల్లనే గెలిచారని ఊరుకూరుకు అంటున్నారు కదా. అసలు ఈవీఎంలో ఇటువంటి ఏమీ జరగవు. ఈవీఎంలు అనేవి హ్యాకింగ్ కుదరదు, ట్యాంపర్ చేయడానికి కుదరదు, దేనికి కుదరదు. ఈసీ అంత గట్టి నమ్మకంతో ఉంది. ఈసీనే కాదు, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా నమ్ముతారు. ఎందుకంటే ఓడిపోయిన వాళ్ళే ఈవీఎంలను బూచిగా చూపిస్తారు, గెలిచిన వాళ్ళు చూపించరు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓడిపోయింది, ఈవీఎంలు ఓడిపోయాము, ఈవీఎంల వల్లనే ఓడిపోయామని చెప్పి చాలామంది అన్నారు అప్పట్లో, టీడీపీ వాళ్ళే అన్నారు. సో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచింది, వాళ్ళు ఈవీఎంల వల్లనే గెలిచామని జగన్మోహన్ రెడ్డి గారే ఢిల్లీలో చెప్పారు, ఈవీఎంలు అంత మంచివి అది ఇదని. సో రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ ఓడిపోయింది. సో ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు ఈవీఎంల మీద సాకులు చూపిస్తున్నారు. అంటే ఓడిపోయిన వాళ్ళకి ఏదో ఒక సాకు బూచి దొరకాలి కాబట్టి ఈవీఎంను చూపిస్తారు. ఈవీఎంకి మాటలు రావు కదా, సో దాని దాని మీద నెట్టేయచ్చు, అది జరుగుతుంది. సో ఇప్పుడు ఒక కీలకమైన అవకాశం అన్నమాట. దీన్ని ఈసీ ఏ విధంగా చూపిస్తుంది అనేది కూడా చూడొచ్చు. ఇదంతా కూడా ఆయన్ని నిజంగా ఆయన కనుక సక్సెస్ అయితే, ఆయన కనుక ఓట్లు పెరిగితే అప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిన అభ్యర్థులు కూడా మళ్ళీ వాళ్ళకు అనుమానాలు ఉన్న చోట వేస్తారు. ఎందుకంటే చాలా చోట్ల వైసీపీకి అనుమానాలు ఉన్నాయి, ఖచ్చితంగా వాళ్ళకు ఓట్లు వస్తాయనుకున్న చోట కూడా రాలా. అసలు వాళ్ళు ఊహించని మెజారిటీ తేడాతో ఓడిపోయారు. అసలు టీడీపీ వాళ్ళే నమ్మలేని మెజారిటీతో గెలిచారు. అసలు చాలా నియోజకవర్గాల్లో వాళ్ళకి అంతంత మెజారిటీలు వస్తాయని వాళ్ళు కూడా ఊహించలే.
వాళ్ళు అస్సలు అనుకోలేదు, కలలో కూడా అనుకోలే ఇంత భారీ మెజారిటీ, వేలకు వేలు మెజారిటీలు వస్తాయని అనుకోలే. గాలి విపరీతంగా కొట్టింది. సో గాలి కొట్టింది అని అందరూ అంటారు, కానీ వైసీపీ వాళ్ళు మాత్రం ఈవీఎంలు దెబ్బేసే అంటారు. అందుకే వైసీపీ వాళ్ళ అనుమానాలను నివృత్తి చేయడానికి ఈసీ కూడా రెడీ అయింది. ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఉంటుంది. ఇరవై నాలుగు తర్వాత మనకు కూడా క్లారిటీ వస్తుంది. సో ఏం జరుగుతుందనేది చూద్దాం. Thank you.